ఆకాశ్ మిస్సైల్ భారత రక్షణ రంగ అమ్ములపొదిలో ఒక కీలక మిస్సైల్. ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించగల ఈ సూపర్ సోనిక్ మిస్సైల్ రూపకల్పనలో కీలక భూమిక పోషించారు తెలంగాణలోని ఖమ్మం జిల్లా మధిరకు చెందిన శాస్త్రవేత్త జి చంద్రమౌళి. డిఆర్డీఓ, డిఆర్డీఎల్లో పనిచేసి రిటైర్ అయిన ఆయనను పద్మశ్రీ వరించింది. రక్షణ రంగ పరిశోధనల్లో ఆయన సేవను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఈ పురస్కారానికి ఎంపిక చేసింది. ఈ సందర్భంగా విశ్రాంత శాస్త్రవేత్త జి చంద్రమౌళితో ETV ప్రత్యేక ముఖాముఖి.
కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్మ పురస్కారాలు ఈసారి చాలా విశిష్టంగా ఉన్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వారికి, దేశానికి సేవ చేసిన వారిని, అందులో ఒకరైనటువంటి జి చంద్రమౌళి గారికి ఈసారి పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించడం జరిగింది. చంద్రమౌళి గారు ఆకాశ్ క్షిపణి మొదటి నుంచి కూడా తయారీకి సంబంధించి దానిని మన డిఫెన్స్కి సంబంధించి అందించేంత వరకు కూడా ముప్పై ఏళ్ల పాటు ఆయన దాంట్లో పనిచేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం, పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించడం ఎలా అనిపిస్తోంది, తన ముప్పై నాలుగేళ్ల పాటు ప్రయత్నించి సాధించినటువంటి ఆకాష్ ఈరోజు మన దేశానికి అందిస్తున్నటువంటి సేవల గురించి ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో ముందుగా కంగ్రాచులేషన్స్, ETV తరపున ప్రత్యేకంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thanks madam. Thank you thank you.
So Padma పురస్కారాలు నిజంగా చాలా విశిష్టమైన సేవ, దాని గుర్తింపుగా ఈరోజు మీకు ఈ అవార్డు దక్కడం జరిగింది. ఎలా అనిపిస్తుంది
చాలా గ్రేట్గా ఫీలింగ్ ఉందండి. ఇది దేశంలోనే చాలా తక్కువ మందికి అరుదైన పురస్కారంలో ఒకటి. సో అది నాకు రావడం చాలా గర్వకారణంగా ఉంది. ఇది దాదాపుగా ఒక థర్టీ ఫోర్ ఇయర్స్లో మేము ఆకాష్ టీం మొత్తం కృషి చేసి ఓ ట్వంటీ ఫోర్ ఇయర్స్ డెవలప్మెంట్కి ఒక టెన్ ఇయర్స్ ప్రొడక్షన్ చేసి ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి, ఇండియన్ ఆర్మీకి ఇవ్వడం జరిగింది. సో దానిని రీసెంట్గా ఆపరేషన్ సింధూర్లో వాడి పర్ఫార్మెన్స్ వరల్డ్ క్లాస్ అని డిక్లేర్ చేశారు.
సార్? ఆపరేషన్ సింధూర్ టైంలో నిజంగా ఆకాష్ని వినియోగించుకోవడం అనేది చాలా బాగా సద్వినియోగం చేసుకున్నామని చెప్పొచ్చు. ఇది ఇంత ప్రాపర్గా వర్క్ చేయడానికి మీరు ముప్పై నాలుగేళ్ల పాటు కష్టపడ్డారు. సో ఆపరేషన్ సింధూర్ టైంలో దాని ఫలితాలు చూసినప్పుడు అంటే అది కొంచెం కష్టమైనటువంటి సమయమే కావచ్చు కాక, కానీ మన దేశాన్ని రక్షించుకోవడానికి ఉన్నటువంటి అలాంటి ఒక అద్భుతమైన ఆయుధాన్ని మేము అందించాము అనేది ఎలా అనిపించింది? ఆ సూపర్ సోనిక్ క్షిపణులకు సంబంధించి వర్క్ చేసినప్పుడు అండ్ దాని రిజల్ట్ చూసినప్పుడు ఎలా అనిపించింది
నిజం చెప్పాలంటే ఆ టీవీలో స్క్రోలింగ్ వచ్చినప్పుడు వెంటనే మనకు కళ్ళనీళ్ళు వచ్చేసేసి కంటిన్యూస్గా కొద్దిగా ఆనంద బాష్పాలతో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఇదిగా అయ్యింది. ఎందుకంటే మేము చాలా కృషి చేసి ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ చేసాము. ఎందుకంటే చాలా చాలా ఫెయిల్యూర్స్ వస్తాయి ఈ ప్రాజెక్ట్లో వచ్చాయి. మేము వాటన్నిటిని ఎన్కౌంటర్ చేసి మళ్ళీ ప్రతి ఫెయిల్యూర్ని ఒక స్టెప్పింగ్ స్టోన్ లాగా తీసుకుని వాటికి ఇప్పుడు వరల్డ్ క్లాస్ వెపన్ సిస్టమ్ తయారు చేయాలంటే ఇండియాలో ఫస్ట్ టైం ఈ surface to air missile system తయారు చేయడం. సో దీన్ని ఎలా పర్ఫెక్ట్ చేయాలి, ఎలా మన సైనికులకి ఇవ్వాలి, మన సైన్యానికి ఇవ్వాలి అనేది ఒక పెద్ద మాకు ఒక గోల్ లాగా ఉండి చాలామంది శాస్త్రవేత్తలు, ఇంజనీర్స్ అందరూ పనిచేయడం వలన వచ్చిన రిజల్ట్ కాబట్టి మాకు చాలా చాలా ఆనందమైంది. మనం కానీ అది ఆపరేషన్ సింధూర్ ద్వారా వాడడం అనేది మనకి ఒక బాధాకరమైన విషయం అయినా కూడా, బట్ ఈ సిస్టమ్ పెర్ఫార్మెన్స్ అనేది మంచిగా చేసి దేశానికి విజయం సాధించింది.
పూర్తి స్థాయిలో అంటే దాదాపుగా తొంభై ఐదు శాతం ఇండిజినస్గా మన దగ్గర ఉన్నటువంటి సాంకేతికతతో ఆకాష్ని తయారు చేశారు. మీరు ఇందాక అన్నారు చాలా ఫెయిల్యూర్స్ వచ్చాయని. ఎక్కువ కష్టతరం అనిపించిన సందర్భం ఏంటి దీనికి సంబంధించి?
మాకు రామ్జెట్ ప్రొపల్షన్ సిస్టమ్ అనేది ఒక ఇంపార్టెంట్ ప్రొపల్షన్ సిస్టమ్ అండి. దాని ద్వారానే మిసైల్ మనకి సూపర్సానిక్ స్పీడ్లో వెళ్ళడం జరుగుతుంది. అలాగనే మల్టిపుల్ టార్గెట్ హ్యాండ్లింగ్ అనేది ఒక విశేషమైన టెక్నాలజీ. సో రాడార్స్, ఒక రాడార్ తోటి నెంబర్ ఆఫ్ టార్గెట్స్ను ట్రాక్ చేస్తూ నెంబర్ ఆఫ్ మిసైల్స్ కూడా డైరెక్ట్గా వాటి మీద సైమల్టేనియస్గా లాంచ్ చేసి వాటన్నిటిని డిస్ట్రాయ్ చేయడం అనేది ఒక ఒక really a complex technology. So వాటన్నిటిని కూడా మాస్టర్ చేశాము. దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ టెస్టింగ్ చేయాల్సి వచ్చింది వాటి గురించి. ఆ మాస్టర్ చేయాలంటే ఈ టెక్నాలజీస్ డెవలప్ చేసి ఇంటిగ్రేట్ చేసి వెపన్గా తయారు చేసి దాన్ని పర్ఫెక్ట్ చేసి మళ్ళీ మన సైన్య సైన్యానికి వాళ్ళకి వాళ్ళ ఆపరేషన్ రిక్వైర్మెంట్స్ మీట్ అయ్యేటట్టు, వాళ్ళని సాటిస్ఫై చేసేటట్టు పర్ఫార్మెన్స్ ఇవ్వాలంటే చాలా చాలా కృషి చేయాల్సి వచ్చింది. ఇంత టెస్టింగ్ చేయడం వల్లే మనకి ఒక మంచి వెపన్ అనేది ఇండియాకి తయారు చేసేసాం.
సరే, అయితే ముప్పై నాలుగేళ్ల పాటు మీరు ఆకాష్ పైన పనిచేశారు. అంటే మన కెరీర్ మొత్తం ఒక్కటే ప్రాజెక్ట్ మీద పనిచేసినప్పుడు చాలా హర్డిల్స్ వస్తున్నప్పుడు, ఇందాక మీరు అన్నట్టు ఫెయిల్యూర్స్ వస్తున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర మనం డిమోరలైజ్ అయ్యే అవకాశం ఉంటుంది, బాధకు గురవుతాం, డిప్రెషన్కి లోనవుతాం. అలాంటివి ఎప్పుడైనా ఎదురయ్యాయా? వాటిని ఎలా ఓవర్కమ్ చేసుకునేవాళ్ళు?
రెండు మూడు సార్లు అయినాయండి అలాంటి సందర్భాలు వచ్చాయి. కానీ మనం ఇంత కృషి చేసిన, ఇంతమంది సైంటిస్టులు, టెక్నీషియన్స్, ఇంజనీర్స్ పనిచేసిన ప్రాజెక్ట్ని మనం ఎలా మధ్యలో ఆపడం కానీ వదులుకోవడం కానీ కాకుండా దాని స్పిరిట్ని మెయింటైన్ చేసేటట్టు నేను లీడ్ తీసుకుని అన్ని ఫెయిల్యూర్స్లో వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వాళ్ళతో పని చేయించి ఆ డిజైన్ కరెక్షన్స్ చేయించి నా నా పార్ట్ ఆఫ్ the value కూడా యాడ్ చేసి దాన్ని సక్సెస్ చేయడం జరిగింది. ప్రతి స్టేజ్లో కూడా ఫెయిల్యూర్స్ని మళ్ళీ సక్సెస్ చేస్తూ చేస్తూ అలా కొద్ది వాళ్ళకు ఒక టీంకి కూడా ఒక మంచి నమ్మకం ఏర్పడింది నా మీద. సో దాని ద్వారా వాళ్ళు కూడా కృషి చేసి అందరం కలిసి పనిచేసి ఈ ఈ సిస్టమ్ని గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది.
సో మీరు డైరెక్టర్గా, ప్రాజెక్ట్ డైరెక్టర్గా హోదా ఉన్నప్పుడే దీన్ని సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది.
అవును
సో మీరు డిఫెన్స్కి ఇచ్చినప్పుడు ఆ రోజు ఆ క్షణం ఎలా అనిపించింది? ఎందుకంటే ఇన్నేళ్ల కష్టం, సో ఎలా అనిపించింది?
అవును ఆ రోజు కూడా ఇదేనండి, అందరూ ఫంక్షన్లో ప్రైజ్ చేయడం, నా ఎఫర్ట్స్ని ఓవరాల్గా చేయడం, టీమ్ ఎఫర్ట్స్ని కూడా మంచిగా ప్రైజ్ చేయడం, సిస్టమ్ పెర్ఫార్మెన్స్ ప్రైజ్ చేయడం చేయడం వల్ల మా ఫ్రెండ్స్, టీమ్ మెంబర్స్ అందరం కూడా అటెండ్ అయ్యాము ఆ ఫంక్షన్స్. We are all చాలా చాలా సంతోషంగా ఫీల్ అయ్యి మంచిగా ఇది చేసామండి.
సార్, మనం మన రక్షణ రంగం కోసం విదేశాల నుంచి కొన్ని ఆయుధాలను కొనుగోలు చేస్తుంటాం, అలాగే మనకు సంబంధించిన ఆయుధాలను కూడా కొన్ని దేశాలకు ఇస్తూ ఉంటాం. ఆకాష్ని అలా మార్కెట్ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అండ్ ఎంతవరకు ఇది మనకి అంటే మార్కెటింగ్ పరంగా ఎలా యూజ్ అయిందంటారు?
ఇది potential surface to air missile system అండి. అంటే చాలా పవర్ఫుల్ సిస్టమ్ కాబట్టి మనకి ఓన్లీ ఫ్రెండ్లీ కంట్రీస్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగనే దీని ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ కంపేర్ టు టు మిగతా వరల్డ్ క్లాస్ వరల్డ్ సిస్టమ్స్లో. సో మనకి ఫారెన్ ఎక్స్చేంజ్ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి ఈ సిస్టమ్ని ఎక్స్పోర్ట్ చేయడం వల్ల. అలాగనే మన ఇండస్ట్రీ వాళ్ళకి రెవెన్యూ కూడా వచ్చి మనకు బాగా యూస్ఫుల్ అవుతుంది కంట్రీకి ఎకనామికల్లీ, తర్వాత మన advanced technology wise also.
Sir, ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి సైన్స్ అండ్ టెక్నాలజీలో అందులోనూ డిఆర్డిఓ, డిఆర్డిఎల్ లాంటి సంస్థల్లో పనిచేయడం ఎలా అనిపించింది? మీ బాల్యం గురించి అప్పట్లో ఎప్పుడైనా అనుకున్నారా ఇలా పనిచేయాలి, శాస్త్ర సాంకేతిక రంగం వైపు వెళ్ళాలి అని?
మాది మధిర టౌన్ అండి, ఖమ్మం డిస్ట్రిక్ట్. అయితే చిన్నప్పుడు నుంచి మాకు ఆ స్కూల్స్ దగ్గరలో ఒక గ్రంథాలయం ఉండేది, లైబ్రరీ. సో ఆ లైబ్రరీలో మంచి మ్యాగజైన్స్ వచ్చేవి అనమాట. ఆ magazines, illustrated weeklies, atlas kind of world atlas అవన్నీ చూడడం వలన స్పేస్ గురించి కొన్ని బుక్స్ వచ్చేవి. సో వాటిని కొద్దిగా ఎవ్రీడే కొద్ది ఈవినింగ్ టైంలో వెళ్ళి చూడడం వలన ఒక కైండ్ ఆఫ్ ఇన్స్పిరేషన్ రావడం జరిగిందండి. సో దాని ద్వారా కొద్దిగా ఒక ఈ యూనివర్స్ గురించి, ప్లానెట్స్ గురించి చూడడం వల్ల కొద్దిగా ఈ ఫీల్డ్లోకి ఒక ఇంట్రెస్ట్ ఉంది అని ఏర్పడింది అది.
సార్, చివరిగా పద్మశ్రీ పురస్కారం కూడా అందుకోబోతున్నారు. దీని ద్వారా అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో విశేష సేవలు అందిస్తే గనక మన దేశానికి ఎంత మేలు అవుతుందనేది మీరు ఒక ఉదాహరణగా కూడా చెప్పొచ్చు. ఇప్పుడున్న కొత్త జనరేషన్కి మీరేం చెప్తారంటే మన రక్షణ రంగం వైపు పనిచేసే అవకాశం ఎలాంటిదని మీరు చెప్తారు, దాని గురించి ఏమంటారు?
మనకి డిఫెన్స్ రీసెర్చ్లో, రక్షణ రంగంలో చాలా చాలా అవకాశాలు ఉన్నాయండి. ఈ అవకాశాలన్నీ ప్రతి ఇప్పుడు మనం దేశాన్ని రక్షించుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ వెపన్స్ కావాల్సి ఉంటుంది, ఎయిర్ క్రాఫ్ట్స్ కావాల్సి ఉంటుంది, సబ్మెరీన్స్, తర్వాత మిసైల్స్ అన్నీ అవసరం ఉంటాయి. వీటన్నిటిలో కూడా డిఆర్డిఓలో రీసెర్చ్ జరుగుతూనే ఉంది అన్ని ఏరియాలో. అన్నిట్లలో చాలా వరకు పైకి వచ్చి కొన్ని products, systems armed force, Indian armed ఫోర్సెస్కి ఇవ్వడం జరిగింది. సో వీటి ఎక్స్పీరియన్స్ తోటి యంగ్ సైంటిస్టులు ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్గా, ప్లస్ వాళ్ళకు ఒక కొత్త టెక్నాలజీ మీద పనిచేయడానికి అవకాశాలు అన్నీ కల్పించడం జరుగుతుందండి.
Thank you sir, thank you so much.
Thank you, thank you,
మరోమారు మీకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
thank you, thank you, thank you E T V, E T V ప్రేక్షకులందరికీ నా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి.
నమస్తే సార్. సో ఇది పద్మశ్రీ పురస్కారం దక్కడం చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా రక్షణ రంగానికి సంబంధించినటువంటి పరిశోధనలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది, ఇటువైపు ఎన్నో అవకాశాలు కూడా కొత్త జనరేషన్కి ఉన్నాయి అంటున్నారు చంద్రమౌళి గారు. కెమెరా పర్సన్ దేవేందర్తో రమ్య, ETV news, హైదరాబాద్.